ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేషరాశివారు పది గుడ్ న్యూస్లు వినబోతున్నారు. అలాగే ఒక పెద్ద సమస్య నుండి కూడా బయటపడతారు. మామూలు అదృష్టం కాదు, ఫలితాలు వింటే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధంగా ఉంది, వారు వినబోయే శుభవార్తలు ఏంటి, అలాగే ఏ సమస్య నుండి వారు బయటపడతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ సంవత్సరంలో లాభస్థానంలో శని మేషరాశి వారికి చాలా లాభదాయకంగా ఉండటం వల్ల, గురుడు మే మాసంలో ధనస్థానంలో ప్రవేశించటం, కేతువు ఆరవ స్థానంలో అనుకూల స్థితిలో ఉండటం వల్ల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ధనయోగం, శుభయోగం కూడా వీరికి ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేషరాశి వారికి నూతన వస్తుయోగం, నూతన గృహయోగం వంటి యోగాలు కూడా కలిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కూడా లభించబోతుందనే చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకి ఉన్నత పదవి కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత పదవి దక్కే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న ఉద్యోగస్తులకి ఈ సంవత్సరంలో ఆర్థిక పెరుగుదల కూడా ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వ్యాపారపరంగా కూడా చాలా లాభదాయకమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అనేక విజయాలు మీరు పొందుకుంటారు. ధనలాభం కూడా మీకు కలుగుతుంది. ఆరోగ్య సంబంధిత విషయాల్లో మేషరాశి వారికి ప్రథమార్థంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మాత్రం ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా కూడా అనుకూల ఫలితాలు ఇచ్చే సమయమనే చెప్పుకోవాలి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. మీ యొక్క ప్రేమను పెద్దలు అంగీకరిస్తారు. మీ యొక్క ప్రేమ పెళ్లి వరకు వెళ్తుంది. అలాగే అవివాహితులకు వివాహయోగం కూడా ఉందని, కుటుంబ సౌఖ్యం, ఆనందం కూడా వారు పొందుకుంటారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అలాగే మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా అత్యధికమైన శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థిక విషయాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా వీరు డబ్బును సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా ఉంది. విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న మేషరాశి వారికి ఈ సమయంలో ఫలితాలు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమమవుతుంది. మీరు విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలు అన్ని కూడా ఫలిస్తాయి. విదేశాలకు ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం, బదిలీ కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా బదిలీ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అనారోగ్య సమస్యల నుండి కొంత ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సన్నిహితులు కానీ బంధువులతో కానీ ఎవరితో అయితే విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలు అన్నీ కూడా పరిష్కారమవుతాయి. మీరు వారితో తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారు పది శుభవార్తలైతే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వినబోతున్నారు. అలాగే ఒక పెద్ద సమస్య నుండి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్య నుండి ఈ సమయంలో మీరు ఉపశమనాన్నైతే పొందుకుంటారు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా కొన్నిసార్లు మీ మధ్య ఏ విధంగా ఉందంటే పరిస్థితి చేయిదాటిపోయి విడాకులు తీసుకోవాలి అనే నిర్ణయం కూడా తీసుకునే పరిస్థితిలో మీరు ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఇంత పెద్ద సమస్య నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అంటే మీ మనసులోనే, మీ యొక్క ఆలోచన విధానంలోనే మార్పు అనేది సంభవిస్తుంది. ఒకరిని ఒకరు గౌరవించుకుంటారు, ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనిస్తారు. ఈ విధంగా మీ మధ్య ఉన్న సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. తిరిగి మీ బంధాన్ని కొనసాగించాలి అని ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చే సంవత్సరంగా పేర్కొనటం జరిగింది. ఈ విధంగా మేషరాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలైతే ఈ సంవత్సరంలో కనిపించబోతున్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే గణపతిని పూజించండి. లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ శక్తి అనుసారం అనాథలకి, అభాగ్యులకి మీకు చేతనైనంత వరకు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూసారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేషరాశి వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఎటువంటి పెద్ద సమస్య నుండి వారు బయటపడతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.